Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 107 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 58,381 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేనైతే మార్కెట్ అయితే ఫాలో అవుతుంది. ఫస్ట్ 15 మినిట్స్ కింద ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం కాల్ పుట్ ఆప్షన్ తీసుకోండి. లేదు బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఒక 30 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ అనేది తీసుకోండి అని చెప్పాను. సో నేను చెప్పిన విధంగానే మార్కెట్ అయితే యాక్చువల్లీ బేరిష్ క్యాండిల్ వచ్చి అలా జరగలేదు. కానీ బుల్లిష్ క్యాండిల్ వచ్చి మనం ఏదైతే 30 మినిట్స్ వెయిట్ చేస్తామో 30 మినిట్స్ తర్వాత మనమైతే ఎంట్రీ తీసుకున్నాము. ఎంట్రీలో అయితే సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాము. ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మార్కెట్లోని అంటే ట్రేడ్ సెటప్ పెట్టుకోరు. ట్రేడ్ సెటప్ పెట్టుకోకుండా ఇక్కడ ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత కాల్ ఆప్షన్ కానీ లేదంటే వాళ్ళ ట్రేడ్ సెటప్ బట్టి పుట్ ఆప్షన్ కానీ ప్లాన్ చేసుకొని ఆ విధంగా ఉంటారన్నమాట. సో నేనేం చేశాను అంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఇంకో 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేసి ఎంట్రీ తీసుకోండి, మీకు మార్కెట్లో సక్సెస్ఫుల్గా గెయిన్ అవుతుందని. చాలామంది నాకు ఒకడు మెసేజ్ చేశారన్నమాట, ఒక సబ్స్క్రైబర్, ఇక్కడ మీరు కన్సల్టేషన్ జోన్ కదండి ఎందుకు తీసుకున్నారు అని అన్నాడు. సో నేను ఇక్కడ కన్సల్టేషన్ జోన్ అని నేను వాళ్ళకి చెప్పలేదు first thing. And second thing ఏంటంటే నేనేం చెప్పాను, 30 మినిట్స్ మార్కెట్లో వెయిట్ చేయండి, మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి అని చెప్పాను. ఆ 30 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మీకు క్లియర్గా అర్థం అవ్వాలి. మార్కెట్లో 30 మినిట్స్లో మనకి ఏంటంటే మార్కెట్లో ఒక rejection from sellers side నుంచి ఒక రిజెక్షన్ వచ్చింది. అట్ the same time మార్కెట్లో ఒక పాజిటివ్ ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ఒక బయింగ్ కంట్రోల్ ఉంది. సో బయింగ్ కంట్రోల్ ఉంది, మార్కెట్లో పాజిటివ్ ఉంది. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. అంటే రిస్క్ ఎంట్రీ కాదనమాట, ఇది సేఫ్ ఎంట్రీయే. సేఫ్ ఎంట్రీ తీసుకోవచ్చు, ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకోవచ్చు. నేను క్లియర్గానే చెప్పాను, మార్కెట్లో 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి అని. అలాగే అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకున్నాను. నేనైతే ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకున్నాను. చాలామంది నన్ను నా ఫోన్ నా నాది ఏదైతే ట్రేడ్ సెటప్ ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా కొంచెం హ్యాపీగానే ఉన్నారు. కానీ ఒక పర్సన్ మాత్రం నాకు ఇక్కడ కన్సల్టేషన్ జోన్ కదండి, మీరు ఎందుకు తీసుకున్నారని అన్నాడు. సో నేనైతే అతనికైతే క్లియర్గా చెప్పేటట్టు ఇది కన్సల్టేషన్ జోన్ అని నేను మీకు నిన్న వీడియోలో కూడా చెప్పలేదు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది కన్సల్టేషన్ జోన్ అని నేను నిన్న వీడియోలో చెప్పుంటే మీరు నన్ను రివర్ట్ అడగొచ్చు. కానీ ఇక్కడ నేను కన్సల్టేషన్ జోన్ ఈ లెవెల్లో ఎంట్రీ తీసుకోవద్దని చెప్పలేదు. ఓకేనా. అండ్ మార్కెట్ అయితే కంప్లీట్గా అయితే పాజిటివ్గానే నిలిచింది. దాని తర్వాత ఒక స్లైడ్గా ఫాలో అయినా సరే మార్కెట్ ఇవాళ అయితే కొంచెం పాజిటివ్గానే ఉందన్నమాట. ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చెప్తాను చూడండి. మార్కెట్లోని అంటే యాక్చువల్లీ మార్కెట్ కొంచెం మెల్లగా రికవర్ అవుతున్న టైంకి ఇక్కడ ఫాల్ ఇచ్చేసింది. ఫాల్ ఇచ్చేసి మళ్ళీ మార్కెట్ ఇక్కడ నుంచి ఏమైనా ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఫాల్ అవ్వలేదు. మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో కూడా మీకు ఒక ఇండికేషన్ కనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ మార్కెట్ స్టిల్ బయర్స్ control ఉంది. రేపు మార్కెట్ ఏదైనా జరగచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు మార్కెట్లో ఆల్ టైమ్ హై బ్రేక్అవుట్ అయ్యి మళ్ళీ కొత్త ఆల్ టైమ్ హై కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో క్లియర్గా ఒక బయ్యింగ్ డామినేషన్ అయితే కనిపిస్తుంది. మార్కెట్లో ఒక బయ్యింగ్ ప్రెజర్ అయితే చూసారా మీరు పాస్ట్ ఇలా 1 వీక్ కనుక చూస్తే మార్కెట్లో కంప్లీట్గా ఒక రికవరీ అనేది కనిపిస్తుంది. ఒక బయ్యింగ్ ప్రెజర్ అనేది కనిపిస్తుంది. సెల్లర్స్ నుంచి అంత ఇంపాక్ట్ అనేది లేదు.
కానీ ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి మార్కెట్ అదే విధంగా కుప్పన కోల్పోవచ్చనమాట. ఏదైనా జరగొచ్చు మార్కెట్‌లో. కానీ నేను ఎక్స్‌పెక్ట్ చేస్తుంది ఏంటంటే రేపు మార్కెట్ కొంచెం ఆల్ టైమ్ హై బ్రేక్‌ఔట్ అవుద్దనే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. కొత్త ఆల్ టైమ్ హై వస్తదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోని ఎలా పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.